తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు యొక్క 28వ వర్ధంతి వేడుకలను సత్తుపల్లిలో ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో ఎమ్మెల్యే మట్టా దయానంద రాగమయి ప్రత్యేక ఆహ్వానితులుగా పాల్గొని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులను అర్పించారు. వారితో పాటు కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ నేతలు, అభిమానులు పాల్గొన్నారు. అనంతరం మట్టా రాగమయి మాట్లాడారు. ఇప్పుడు వారి మాటలు మనం వీక్షిద్దాము.
నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించడానికి అందరూ ఇక్కడికి రావడము, ఆయన చేసిన సేవలు స్మరించుకోవడం జరిగింది. మనకి అందరికీ తెలుసు, ఎన్టీఆర్ గారు అంటేనే సినీ రంగంలో ఒక ప్రభంజనం, అదేవిధంగా రాజకీయ రంగంలో కూడా ఒక ప్రభంజనం. మరి ఆయన, నేను అప్పుడు చాలా చిన్నదాన్ని, 5th class అట్లా చదువుతున్నాను. ఆ టైంలో ఆయన 9 నెలల్లో రాజకీయ పార్టీ స్థాపించి తన పేరు బలంతో ఎవరిని నిల్చోబెడితే వాళ్ళు గెలిచి ఒక సీఎం అయ్యారు ఆంధ్రాకి. అది ఒక సినీ నటుడుగా వచ్చి ఎటువంటి రాజకీయ నేపథ్యం లేని సమయంలోనే ఆయన ఎంతమందిని నిలబెట్టి తన పేరు మీద ఎంతో మందిని చేసి ఆయన సీఎం అయ్యి, అలాగే బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఎన్నో మన పథకాలు ప్రవేశపెట్టి మన రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని ఎంతో అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లారు. ఆయన సేవలు స్మరించుకోవడం ఈ సందర్భంగా నాకెంతో ఆనందంగా ఉంది. అలాగే ఆయన స్ఫూర్తిని తీసుకొని వారి వారసులు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు అవి చేస్తూ వస్తున్నారు. అలాగే తర్వాత ఇదే విధంగా ఆయన స్ఫూర్తి కొనసాగించాలని అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.